ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము. చదువులమ్మ ఒడిలో నేర్చిన బుద్ధులు,
వెలుగును ప్రసాదించి నడిపిన మా గురువులు,
ఆటల పోటీలో ఆడిన ఆటలు,
విజయం సాధించి పొందిన బహుమతులు,
మము భావి భారత పౌరులు చేయాలనే లక్ష్యంతో
అల్లల్లే చేయకుండా అదుపులోన మమ్ముంచి,
మము బెత్తముతో దండించి క్రమశిక్షణలో పెట్టి, క్రమశిక్షణతో శిక్షణ మాకు రక్షణనిచ్చి.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
పక్కన చూసి రాస్తే సారు వేసే గోడ కుర్చీ,
బడినే చూస్తుంటే బాల్యమే గుర్తొస్తుంది.
బడితో అనుబంధం బ్రతుకంతా స్నేహము,
కలకాలం మన స్నేహం ఈ జగతికి ఆదర్శం.
పలకరింపులతో మనసు పులకరించిపోయేను.
మధురానుభూతులన్నీ నెమరు వేసుకున్నవి.
ఆ బ్రహ్మ రాసిన రాతలు చెరిపారు మీరంతా, ఆది బ్రహ్మలై మా తల రాతలు మార్చారంతా.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం. ఓ విద్యార్థులము, నాటి విద్యార్థులము, ఈ పుడమి ఎదల వికసించిన విద్యా కుసుమాలము. ఆ సమ్మేళనము మహా సమ్మేళనము, ఆత్మీయం అనుబంధం కలిపిన విద్యాలయం.
ఓ అక్షరాఖండ జ్యోతులై వెలిగించిన గురుమూర్తులకు
స్వాగతం, శుభ స్వాగతం, ఓ స్వాగతం, శుభ స్వాగతం.
ఓ విద్యార్థులము, పూర్వ విద్యార్థులము, ఈ పుడమి ఎదలో వికసించిన విద్యా కుసుమాలము.
నడి వయసులో ఉండి మీరు మాకు సన్మానం చేయడం, మమ్మల్ని పిలవడం, మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకోవడం, మమ్మల్ని అందరికీ ఒక దగ్గరికి చేర్చడంలో మీకున్నటువంటి కృతజ్ఞత, సంతోషం, ఆనందం మా జీవితంలో, నా ఆఖరి జీవితంలో మరవలేనటువంటి విషయం. మేము నేను మాత్రం ఊహించలేదు ఉపాధ్యాయులను అందరినీ ఒకసారి కలుసుకుంటానని, మిమ్మల్ని కూడా చూస్తానని చెప్పి ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే ఇదివరకు ఒకసారి మీరు పిలిచి సన్మానం చేశారు, గౌరవించారు. తర్వాత అన్ని విధాలా మీరు ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకొని అప్పుడప్పుడు ఫోన్లు చేయడం, మా ఇంటికి రావడం కూడా జరిగింది. నేను నా జీవితంలో అంటే నేను ఒక పది స్కూళ్ళల్లో పనిచేశాను. చాలా వరకు అన్ని స్కూళ్ళల్లో మంచి విద్యార్థులే కనిపించారు, మంచి ఉపాధ్యాయులే కనిపించారు. ఎందుకంటే మనం మంచిగా పనిచేస్తే ఉపాధ్యాయులు కూడా మనకు తోడుగా ఉంటారు. ఉపాధ్యాయుల వల్లనే, అందరి కృషి వల్లనే ఆ పాఠశాలకు పేరు వస్తుంది. ప్రతి పాఠశాలలో నేను నా జీవితంలో నేను ఉపాధ్యాయునిగా ఎంచుకోవడం నాకు సంతోషకరమైనటువంటి వృత్తి. నేను వేరే జాబు అయినా కానీ నేను వెళ్ళలేదు. ఈ వృత్తి నాకు సంతోషం చాలా ఇచ్చింది.